ఎక్కాల శివనారాయణ, షాహుద్దీన్, నీల, దేవరపాటి నీల, షేక్ బీబీజాన్. తర్వాత సంగం మండలం దువ్వూరు కాకిచెర్ల, నరజాల కుమారి, చిలకపాడు భూమన శ్యామలమ్మ, శ్రీరామ్. తర్వాత అను తర్వాత.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అనేక పేద కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనారోగ్యం పాలై ఆసుపత్రులకి నిధులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవాలని, వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు విడుదల చేయడం జరుగుతూ వస్తుంది. కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరికి ఆర్థిక సహాయం కావాలన్నా, ఆరోగ్య పరిస్థితులను మెరుగు చేసుకోవడానికి, కార్పొరేట్ వైద్యం తీసుకోవాలన్నా వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి అడిగితే వారికి సహాయం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం nellore జిల్లాలో ఇప్పటి వరకు అనేక మందికి ఈ నియోజకవర్గం నుంచి నిధులు విడుదల చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినటువంటి తొమ్మిది మాసాల్లో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో నూట ఎనభై మూడు కుటుంబాలకి రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు ఇప్పటికి పంపిణీ చేశామని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇంత పెద్ద మొత్తం ఈ పది మాసాల్లో ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి మేలు చేయడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిధులు విడుదల అయ్యాయి. అలాగే ఇవాళ నలభై ఏడు కుటుంబాలకి దాదాపు నలభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇవాళ ఈ నలభై ఏడు మందికి కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అన్ని మండలాల్లో ఉన్నారు. ఎక్కడ ఎవరికి ఆరోగ్యం బాగలేదు, మేమేదో కార్పొరేట్ వైద్యం పొందుతున్నాం, ఆరోగ్యశ్రీ వర్తించదు, మాకు సహాయం చేయండి అని అడిగితే వారందరికీ సహాయం చేస్తుంది ఇవాళ మా ప్రభుత్వం అని చెప్పి. ఆ విధంగా చేస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ రోజు పంపిణీ చేసేటువంటి కుటుంబాలు నలభై ఏడు కుటుంబాలు నలభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల. Doctor G Kondareddy dental studio, doctor G Divyareddy certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు.
Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.